Hit 3 అసలు థర్డ్ కేసు మూవీ అయితే వేరే లెవెల్ ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం వల్గర్ లాంగ్వేజ్తోని కొంచెం కామెడీ కామెడీగా ఫన్నీ ఫన్నీగా కొంచెం లాగ్ అయినా సెకండ్ హాఫ్ మాత్రం ఉంది భయ్యా, మామూలుగా లేదు అసలు. సో సెకండ్ హాఫ్లో లాస్ట్ ఫైట్ ఉంటుంది, ఇక అలాంటి ఫైట్ మీరు ఇంతవరకు ఎక్కడ కూడా చూసుంటారు అనమాట.
లైక్ ఆ ఏజ్ లో ఎలా ఉండాలో అలాగే చూపించారు. ఆ గ్రే హెయిర్ న్యాచురల్ అంటే న్యాచురల్ గానే చూపించారు. ఆ బాడీ 30 ఇయర్స్ అంటే 30 ఇయర్స్ లాగానే చూపించారు. మరీ ఓవర్ హైప్ ఇవ్వకుండా, మరీ అండర్ హైప్ ఇవ్వకుండా చాలా బాగుంది. లైక్ అండ్ ఫైటింగ్ కూడా చాలా బాగా చేశారు.
టూ మచ్ వైలెన్స్ అండి. సో ఎవరైనా సరే బ్లడ్ చూస్తే భయపడే వాళ్ళైతే మూవీకి అసలు రాకండి. అండ్ హార్ట్ పేషెంట్స్ కూడా అసలు రాకండి. ఒకవేళ వస్తే మాత్రం వామిటింగ్ చేసుకోవడానికి ఒక కవర్ మాత్రం పక్కన తెచ్చుకోండి.
మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
nani యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్, అందరూ కొట్టేశాడు, చించేశాడు.
స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ కూడా సూపర్ గా ఉందండి. ఆ మూవీకి ఏది కావాలో, ఆ వైలెన్స్ అంటున్నారు కదా, ఆ మూవీకి ఏది కావాలో అది ఇచ్చేసాడు.
మ్యూజిక్? మరి హార్ట్ పేషెంట్ చిన్నపిల్లలు చూడొద్దని చెప్పేసి అంటున్నారు కదా, చూడొచ్చు అందరూ?
లేదు, బాగుంది. అందరు చూడొచ్చు, బట్ గర్ల్స్ కొంచెం భయపడతారు అంతే.
నువ్వు కొట్టావన్న సూపర్ హిట్, ఇంటర్నేషనల్ పోతుంది ఎక్కడికి అక్కడ. ఏందన్నా నరకుడు ఏందంటున్నా? నువ్వు హిట్ తీసుకొచ్చావు కానీ అది సూపర్ హిట్ అయిపోతుంది. అబ్బబ్బబ్బబ్బ ఏం నరకుడన్నా యానిమల్, ఇగో యానిమల్ దీనికి కూడా పనిలేదు. వైట్ షర్ట్ ఎటు పోయిందన్నా? నీ వైట్ షర్ట్ ఎటు పోయిందన్నా? మొత్తం ఎరుపు రంగుతో మొత్తం ముచ్చి పాడేసిందన్న. నీ షర్టే కనిపించలేదన్న. నీ షర్ట్ ఇచ్చినా మేము వేసుకుంటుండే, నా షర్ట్లు లేవన్నా. ఏందన్నా నువ్వు వైట్ షర్ట్ ఎటు పోయిందన్నా నాకు?
ఎర్లీ మార్నింగ్ 5:30 అయితే అవుతుంది. సో 5:30కి ఎందుకు లేసామంటే ఈరోజు మే 1 nani అన్న hit 3 movie అయితే రిలీజ్ అవుతుంది. సో ఫాస్ట్గా రెడీ అయిపోయి మూవీకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా
జీవితంలో ఎప్పుడు లేవాలి 5 గంటలకు, 5 గంటలకు లేచి hit 3 మూవీకి అయితే పోతున్నాం ప్రసాద్ ఐమాక్స్కి. అక్కడ పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు. సో సినిమా చూసిన తర్వాత రివ్యూ కాసేపట్లో చూద్దాం, ఓకేనా?
ఫ్రెష్గా ఇడ్లీ కూడా తినేసినాం అనమాట. సో ఇంకా ప్రసాద్ ఐమాక్స్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఎర్లీ మార్నింగ్ అసలు అట్మాస్ఫియర్ అయితే అద్దిరిపోయిందని చెప్పాలి, మామూలు లేదు, సూపర్ ఉంది. సో ఇంకా ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఏదైనా కొత్త మూవీ రిలీజ్ అయితే జనాలు ఎట్లుంటారో అందరికీ తెలిసిన విషయమే, మామూలుగా ఉండరు. ఇంకా ఒక్క షో కూడా రిలీజ్ కాలేదు. సో ఫస్ట్ షోకి అయితే టికెట్స్ అయితే తీసుకొని అయితే రెడీగా అయితే వెయిట్ అయితే చేస్తున్నాము. సో ఇంకా టైం అయితే అయింది, ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నా నేనైతే. సో ఇంతవరకు నేనైతే త్రిబుల్ ఏ మాల్ కావచ్చు, ఇంకా చాలా థియేటర్స్లో మూవీ చూసా కానీ ప్రసాద్ ఐమాక్స్ మాత్రం రాలేదు, ఇదే ఫస్ట్ టైము. అది కూడా nani అన్న hit 3 మూవీతో ఎంట్రీ అయితే ఇస్తున్నా నేనైతే. సో ఇంకా nani అన్న ఎంట్రో మాత్రం మామూలుగా పడలేదు, న్యాచురల్ స్టార్ nani అని సూపరు. ఇంకా nani అన్న ఎంట్రీ సీన్ కూడా అద్దిరిపోయిందనే చెప్పాలి, మామూలుగా లేదు సినిమా అయితే. సో మొత్తానికి అయితే ఇంటర్వెల్ కూడా అయింది. ఇంటర్వెల్కి వచ్చేసరికి అయితే మూవీ కామెడీ కామెడీగా భలే సూపర్గా ఉందన్నమాట. ఇంకా ఎలాంటి ల్యాగ్స్ కూడా లేవు. సో ఇంకా మొత్తానికైతే మూవీ కూడా అయిపోయింది మామ. మూవీ ఎలా ఉందనేది అయితే నేను మాటల్లో చెప్పలేను. ఒక్కసారి ఇక్కడ పబ్లిక్ రివ్యూస్ ఇస్తారు, ఆ రివ్యూస్ అయిపోయిన తర్వాత నేను మాట్లాడతా. ఇంకా లేట్ చేయకుండా రివ్యూస్ అయితే చూసేద్దాం.
వైలెన్స్ ఎక్కువ ఉంది అంటున్నారు చాలా మంది. సో మీకు ఎలా అనిపించింది?
వైలెన్స్ అయితే ఉంది కానీ చాలా బాగుంది.
nani గారు ఎలా చేశారు సినిమాని?
వేరే లెవెల్.
ఓకే, ఇంటర్వెల్ సీన్స్ కానీ క్లైమాక్స్ సీన్స్ కానీ మీకు ఎలా అనిపించాయి?
క్లైమాక్స్ సీన్ అయితే అద్భుతం.
సో లాస్ట్ 30 మినిట్స్ బాగుంటుంది అన్నారు, మరి వాస్తవేనా?
అవును.
ఓకే.
మ్యూజిక్ చాలా బాగున్నది.
ఆ,
ఫైట్స్ కూడా చాలా వెరైటీ తీశారు.
ఆ, ఉమ్.
క్లైమాక్స్ చాలా బాగున్నది.
ఇప్పుడు nani గారికి యాక్షన్ సీన్స్ అనేవి మొత్తం సెట్ అయ్యాయి అంటారా?
అది బాగా సెట్ అయింది. ఆయన సెట్ అవడం కోసం బాడీ కూడా పెంచారు. మీరు చూస్తే బాక్సింగ్ కూడా నేర్చుకున్నట్టున్నారు. కొంచెం బాక్సింగ్ ఫైట్స్ కూడా ఉన్నాయి కొన్ని.
ఆ, ఆ,
ఆ బాక్సింగ్ అటైర్ ఉంటుంది కదా, అటైర్ కూడా పెట్టుకున్నారు, కండలు కూడా పెంచారు, బాగున్నది.
ఆ, ఆ. అన్న ఇప్పుడు
చిన్నపిల్లలు చూడకూడదు, చిన్నపిల్లలు ఫిక్స్ అది, చిన్నపిల్లలు చూడకూడదు. పెద్దోళ్ళ కోసం చూడొచ్చు, పెద్దోళ్ళు చూడొచ్చు.
ఆ,
అంటే మీరు మార్కో అంత పాయింట్లెస్గా లేదు, మార్కో పాయింట్లెస్గా ఉంటుంది కదా, అది కంప్లీట్గా పాయింట్ ఉన్నది, ప్రతిదీ పాయింట్ ఉన్నది.
ఆ.
అండ్ మనకి రాంగ్ ఏం అనిపించదు, కరెక్ట్గానే అనిపిస్తుంది.
ఓకే, nani గారికి మంచి హిట్ అనుకోవచ్చా?
చాలా హిట్ అవుతుంది, చాలా పెద్ద హిట్ అవుతుంది. నాకు తెలిసి నార్త్లో కూడా హిట్ అవుతుంది, ఎందుకంటే హిందీ డైలాగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే. ఆ.
చాలా బాగున్నది మూవీ.
స్టోరీ ప్రకారంగా ఉన్నది. సిటీకే అనేది ఒక గ్యాంగ్ ఉంటది. మొత్తం సలార్లు ఉంటారు కదా, సైకో వాళ్ళు. సిటీకే సైకో వాళ్ళు ఉంటారు. సిటీకే అంటే చికెన్ తిని కోటర్ తాగి వండుకునేది కాదు, మొత్తం కోసేస్తాడు ఒక్కొక్కరికి.
అండ్ లాస్ట్ లో ఫోర్త్ కేసుకి ఒక సర్ప్రైజ్ అయితే ఎలిమెంట్ చూపించారు. సో అది ఎలా అనిపించింది మీకు?
లాస్ట్కు పెద్ద జంగల్లో ఒక బిల్డింగ్ ఉంటది. ఆ బిల్డింగ్ లోకి అడవిలోకి అడవి చేసి ఎంట్రీ సూపర్ ఉంటది, సూపర్. సో నెక్స్ట్ hit 4 లో వచ్చేది Karthikeya. Sorry, suspense. Okay, super hit ఉన్నది, సూపర్ సినిమా. కలెక్షన్స్ బ్లాక్ బాస్టర్ బద్దలు కొట్టేస్తుంది కలెక్షన్ మాత్రం, సూపర్ హిట్.
nani గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగా చేశారు.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా? హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉంది?
హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుండింది. ఫస్ట్ టైం తెలుగు మూవీలో చేస్తున్నా. She had a really good grace and she was very good. తన కాస్ట్యూమ్స్ అయినా, the way she was speaking and తన రోల్ కూడా it's actually very unique also. So అసలు మిస్ అవ్వకూడదు. This is a theatre experience, so చూడాలి అందరూ.
yeah, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ మూవీకి తగినట్టుగానే ఉంది, చాలా బాగుంది. You will enjoy and background score తో మీకు ఇంకా హైప్ ఎక్కుతుంది. So it was very good.
Twist ఎలా ఉంది? Like suspense and everything how will it be?
చాలా బాగుండింది.
కలిసి ఫైట్ చేస్తుంటే RRR గుర్తుకొస్తుంది. బట్ ఎండింగ్ బాగుంది. మనకు సినిమాకి మెయిన్ బూస్టప్ ఇచ్చింది మాత్రం క్లైమాక్స్. అడివిశేష్ గారు nani గారు కలిసి ఫైట్ చేసేది చాలా సినిమాకి బూస్ట్ వచ్చింది. ఓవరాల్ గా బాగుంది. బట్ దీంట్లో nani ఒక్కరే కనిపిస్తారు. నేచురల్ స్టార్ nani పోయి వైల్డ్ స్టార్ nani అయ్యే ఛాన్స్ ఉంది సినిమాతో.
ఫ్యామిలీ ఆడియన్స్ చూడకూడదు మరి సినిమా ఎలా ఉంది?
ఫ్యామిలీ ఆడియన్స్ చూడకూడదు అంటే సినిమా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 100% వెళ్ళొచ్చండి మూవీకి. బట్ నేను రికమెండ్ చేస్తాను, సినిమా అయితే బాగానే ఉంది. నాకెందుకో కేజీఎఫ్తో ట్రావెల్ అవుతున్న ఫీలింగ్ వచ్చింది. ఇద్దరు హీరోలు కలిసి ఫైట్ చేస్తుంటే RRR అయితే 100% గుర్తుకొచ్చింది. కంపారిజన్ అని కాదు, నా I feel it, నేను ఓన్గా ఫీల్ అయ్యాను. బట్ ఓకే.
నువ్వు కొట్టావన్న సూపర్ హిట్, ఇంటర్నేషనల్ పోతుంది ఎక్కడికి అక్కడ. ఏందన్నా నరకుడు, ఏందంటున్నా? నువ్వు హిట్ తీసుకొచ్చావు కానీ అది సూపర్ హిట్ అయిపోతుంది. అబ్బబ్బబ్బబ్బ, ఏం నరకుడన్నా యానిమల్, ఇగో యానిమల్, దీనికి కూడా పనిచేయదు. వైట్ షర్ట్ ఎటు పోయిందన్నా? నీ వైట్ షర్ట్ ఎటు పోయిందన్నా? మొత్తం ఎరుపు రంగుతో మొత్తం ముచ్చి పాడేసిందన్న. నీ షర్టే కనిపించలేదన్న. నీ షర్ట్ ఇచ్చినా మేము వేసుకుంటుండే, నా షర్ట్లు లేవన్నా. ఏందన్నా నువ్వు వైట్ షర్ట్ ఎటు పోయిందన్నా? నాకు అర్జెంట్గా కావాలన్నా వైట్ షర్ట్ అయితే నాకు అర్జెంట్గా కావాలి. ఎటు పోయిందా? నాకు అప్పుడే కావాలన్నా. ఏందన్నా నీ వైట్ షర్ట్ కనిపించలేదు? అబ్బా బ్రో, 3 బాబా 3 3 3 అది నిజాయితీలో చూపించిన యాక్షన్ బ్రో, అది యాక్షన్. నువ్వడని ఇక్కడికి వచ్చి సినిమా బాగాలేదు అని అడిగితే నరుకుడే. ఏంది బ్రో, ఎక్కలేని కత్తులు బ్రో, ఎక్కలేని కత్తులు బ్రో, ఎక్కడికో పోయి తెచ్చిన కత్తులు బ్రో అయ్యి. అబ్బబ్బబ్బ, ఏ నా జీవితంలో చూడలేదు బ్రో, ఏ నా జీవితంలో కూడా చూడలేదు బ్రో. అంత కత్తులు కథలు నరుకుతో ఒకటి తలకాయ లేచిపోయినాయి బ్రో, అట్లా నరికిండు బ్రో మొత్తం.
మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
nani యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్, అందరూ కొట్టేశాడు, చించేశాడు.
స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ కూడా సూపర్ గా ఉందండి. ఆ మూవీకి ఏది కావాలో, ఆ వాయిలెన్స్ అంటున్నారు కదా, ఆ మూవీకి ఏది కావాలో అది ఇచ్చేసాడు.
మ్యూజిక్ మరి హార్ట్ పేషెంట్ చిన్నపిల్లలు చూడొద్దని చెప్పేసి అంటున్నారు కదా, చూడొచ్చు అందరూ?
లేదు, బాగుంది. అందరు చూడొచ్చు, బట్ గర్ల్స్ కొంచెం భయపడతారు అంతే. ఆ బ్లడ్ చూసి. బాగుందండి. హీరోయిన్ బాగుంది, కానీ ఎక్కువ పర్ఫార్మెన్స్ ఏం లేదు.
మూవీ చాలా చాలా బాగుందండి.
nani యాక్టింగ్ ఎలా ఉంది?
nani యాక్టింగ్ అస్సలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంది.
స్టోరీ ఎలా అనిపించింది? ఎక్కువ వైలెన్స్ ఉంది అంటున్నారు.
యా, టూ మచ్ వైలెన్స్ అండి. సో ఎవరైనా సరే బ్లడ్ చూస్తే భయపడే వాళ్ళైతే మూవీకి అసలు రాకండి. అండ్ హార్ట్ పేషెంట్స్ కూడా అసలు రాకండి. ఒకవేళ వస్తే మాత్రం వామిటింగ్ చేసుకోవడానికి ఒక కవర్ మాత్రం పక్కన తెచ్చుకోండి. అలా ఉంది మూవీ మాత్రం.
హీరోయిన్ గురించి చెప్పండి.
హీరోయిన్ నాది ఏం లేదండి, జస్ట్ ఏదో పెట్టాలి కాబట్టి పెట్టినట్టు.
nani లుక్ ఎలా ఉంది? nani లుక్ ఎలా ఉంది?
nani లుక్ అసలు మామూలుగా లేదు. అలా దసరానే ఒక లెవెల్ అనుకుంటే దసరా కంటే ట్రిపుల్ ఇందులో అనుపు కానివ్వండి, ఆ కట్అవుట్ కానివ్వండి, యాక్టింగ్ అయితే సూపర్ అసలు.
nani యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్ అండి, అసలు మాటలు లేవు ఆయన యాక్టింగ్. అలా డైరెక్షన్ చాలా బాగుంది.
డైరెక్షన్ ఎలా ఉంది? ఓకే, క్లైమాక్స్ ఒక్క లెవెల్లో ఉందంటున్నారు.
మామూలుగా లేదు, అది నేను చెప్తే మళ్ళీ స్పాయిలర్ అంటారు. ప్రతి ఒక్కరు థియేటర్ లో
అడవి శేషు ఎంట్రీ ఇస్తా అంటున్నారు, కార్తికేయ ఎంట్రీ ఇస్తా అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
కార్తీ ఫోర్, మళ్ళీ ఫోర్త్ కేసు కార్తీ గారు ఎంట్రీ ఉంది.
ఒక డైలాగ్ చెప్తారా నానిది?
మనం చెప్తే రాదు అది, nani గారు అయింది, ఎవ్వరికి సెట్ అవ్వదు.
సో నానిలో ఈ మూవీలో ఏం నచ్చింది మీకు?
నాన్నగారు వైలెన్స్ అండి. ఆయన అసలు పోలీస్ ఆఫీసర్ అంటే ఇప్పటికి ఎవ్వరు నమ్మరు, అసలు నాకే నమ్మాలనిపించదు, అంత వైలెంట్ ఉన్నారు. పెద్ద సైకో అంటే నాన్నగారే.
ఇక్కడ అర్జున్ ఒక సైడు, సర్కార్ ఒక సైడ్ అంటున్నారు. రెండిట్లో మీకు ఏది నచ్చింది?
నాకైతే ఏజే నచ్చింది. ఏజే అంటే అర్జున్ ఒక సైకో కిల్లర్ లాగా మర్డర్ చేసి వాళ్ళ సైడ్ వెళ్తాడు అనమాట. సో నాకు అది బాగా నచ్చింది.
Thank you.
అదే వైలెన్స్ ఓకే కానీ బట్ సినిమా అయితే చాలా బాగుంది.
సినిమాకి సంబంధించిందేనా?
Yeah, it is needed in the movie. చిన్న
మీరు ఎందుకు వెళ్ళారు మేడం చిన్నపిల్లలు చూడకూడదు అన్నప్పుడు?
ఉంది, షీస్ there అంటే ఉంది బాగానే తన క్యారెక్టర్ అంత బ్యాడ్గా అయితే ఏం లేదు.
మన ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అంటారు, మరి ఎంతవరకు నిజం అది?
మీరు ఆల్రెడీ సినిమా చూసినట్టే క్వశ్చన్స్ అడుగుతున్నారు మీరు.
కొంచెం కొంచెం.
200, 300, 400 కాదు, పక్కా 500 క్రోర్స్ బ్లాస్ట్ చేస్తే యూనివర్సల్ స్టార్ మూవీ అన్న ఈ సినిమా అయితే. Hit 4, hit 5, hit 6, hit second అయితే దీనికి మించిన రేంజ్లో అరాచకం జరగబోతుంది. మీ ఊహకే వదిలేస్తున్నాను అంతకంటే.
లైక్ ఆ ఏజ్ లో ఎలా ఉండాలో అలాగే చూపించారు. ఆ గ్రే హెయిర్ న్యాచురల్ అంటే న్యాచురల్ గానే చూపించారు. ఆ బాడీ 30 ఇయర్స్ అంటే 30 ఇయర్స్ లాగానే చూపించారు. మరీ ఓవర్ హైప్ ఇవ్వకుండా, మరీ అండర్ హైప్ ఇవ్వకుండా చాలా బాగుంది. లైక్ అండ్ ఫైటింగ్ కూడా చాలా బాగా చేశారు.
అంటే hit 1, hit 2, hit 3 compare చేస్తే మీకు ఏది నచ్చింది?
Hit 1, hit 2 is complete two. Hit 1, hit 2 రెండు సేమ్, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, సేమ్ సీక్వల్ ఉంది. కానీ హిట్ 3 మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంది. అంటే లైక్ డైరెక్టర్ గారు ముందే ఆలోచించారు అనుకుంటా, మళ్ళీ హిట్ 3 తీస్తే సేమ్ రొటీన్ అవుతుంది అని చెప్పి I think he went different. So బాగుంది.
అంటే హిట్
చిన్నపిల్లలు చూడకూడదు అంటున్నారు, నిజమేనా? మరి మీరందరూ ఎందుకు వచ్చారండి?
Adivi Sesh entry bro, Adivi Sesh entry crazy.
Differences అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ హిట్ 4 కూడా స్టోరీ అది బాగానే స్టోరీ బాగుందా? స్టోరీ చాలా బాగుంది. అంటే ఒక English level of John Wick ఈ టైప్ లో ఉందన్నమాట. రియల్లీ గుడ్, చాలా బాగా చేశారు. యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు.
భయ్యా చూశారు కదా రివ్యూస్ అయితే ఒక్కొక్కరు ఏ రేంజ్లో చెప్తున్నారో. సో వాళ్ళు చెప్పేదంతా నిజమా కాదా, కొంతమంది డబ్బులు ఇచ్చి కూడా రివ్యూస్ చెప్పొచ్చు కదా అనుకోవచ్చు, బట్ అట్లా కాదు. నిజంగా అసలు మామూలుగా లేదు మూవీ మాత్రం. Hit 3 అసలు థర్డ్ కేసు మూవీ అయితే వేరే లెవెల్ ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం వల్గర్ లాంగ్వేజ్తోని కొంచెం కామెడీ కామెడీగా ఫన్నీ ఫన్నీగా కొంచెం లాగ్ అయినా సెకండ్ హాఫ్ మాత్రం ఉంది భయ్యా, మామూలుగా లేదు అసలు. సో సెకండ్ హాఫ్లో లాస్ట్ ఫైట్ ఉంటుంది, ఇక అలాంటి ఫైట్ మీరు ఇంతవరకు ఎక్కడ కూడా చూసుంటారు అనమాట. అంటే మీకు ఒక వర్డ్లో అర్థం కావాలంటే మన సలార్ మూవీలో లాస్ట్కు అసలు ప్రభాస్ అన్న ఫైట్ ఉంటుంది చూసినావా, మొత్తం సైకోగాళ్ళతోని అట్లా ఆ రేంజ్లో ఉందన్నమాట. సో ఇక్కడ కూడా అంతే, సేమ్ సైకో గాళ్ళే. ఆ రేంజ్లో ఫైట్ అయితే మామూలుగా ఉండదు ఫైట్ అసలు. ఎక్కడ చూడు, ఎక్కడ చూసినా కత్తులే ఉంటాయి అన్నమాట, మొత్తం కత్తులే. అసలు ఆ ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది, ఆ బిల్డింగ్లో లాస్ట్కి ఏ మూలకు చూసినా కత్తులే ఉంటాయి అన్నమాట, కత్తులు గొడ్డలే ఉంటాయి. నాని అన్న అసలు మామూలుగా కొట్టలేదు ఒక్కొక్కరిని, నరకుడే నరకుడు. అసలు ఆ వైలెన్స్ మామూలుగా లేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు కూడా. అయితే లాస్ట్లో ఒక ట్విస్ట్ ఏంటంటే, సో లాస్ట్లో అంతమంది ఒక 100-150 మెంబర్స్ని అందరినీ నాని అన్న ఒక్కడే చంపుతారు కావచ్చు అనుకుంటారు అందరూ. బట్ లాస్ట్లో నాని అన్న దొరికిపోతాడు. సో వాళ్ళు చంపే లోపలనే ఒక ట్విస్ట్ ఏంటంటే, సో అడివిశేష్ అన్న వచ్చేస్తారనమాట. సో అడివిశేష్ అన్న వచ్చేసి అసలు మామూలుగా కాదు, ఇంకా గన్ను తీసుకొని వచ్చి ఒక్కొక్కరిని లేపేస్తాడు, ఆ రేంజ్లో ఉంటుంది ట్విస్ట్ అయితే. సో ఇంకా వాళ్ళిద్దరే కాదు, ఇంకా మూవీ ఎండింగ్లోకి వచ్చేసి అయితే లాస్ట్ మామూలు ట్విస్ట్ కాదు, ఇది థర్డ్ కేసు కదా. నెక్స్ట్ ఫోర్త్ కేసుకి ఎవరు, ఇప్పుడు ఫస్ట్ కేసుకి మన విశ్వక్ సేన్ కదా, సో సెకండ్ కేసుకి అడివిశేషు, థర్డ్ కేసుకి నాని అన్న కదా. సో ఇప్పుడు ఫోర్త్ కేసుకి వచ్చేసి మన కార్తీ అనమాట. ఫోర్త్ కేసు కూడా అద్దిరిపోద్దనే చెప్పాలి. సో ఇది గైస్ ఈరోజు వీడియో అయితే.